Hi, hello, welcome to Makuta Media. Pawan Kalyan గారు రీసెంట్గా మీరు చూస్తే కనుక చాలా యాక్టివ్ అయ్యారు. Janasena పార్టీలో కూడా త్రిశూల వ్యూహం అనేది చాలా బలంగా ముందుకు వెళ్తున్నట్టుగానే కనిపిస్తుంది. అయితే ఏంటి Pawan Kalyan గారు అంతలా తిరుగుతున్నారు ఏంటి అనేది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం లాస్ట్ వరకు చెప్తాను, కొంచెం టైం ఇచ్చి చూడండి. ముఖ్యంగా ఆయన రీసెంట్గా తిరుపతి వెళ్ళారు, చిత్తూరు వెళ్ళారు, అంతకుముందు కూడా వెళ్ళారు, ఇప్పుడు కూడా వెళ్ళారు. కూటమికి సంబంధించినటువంటి ఒక బలమైన నాయకుడు Pawan Kalyan గారు. అది ఎవరు అవునన్నా కాదన్నా ఆయన కూటమి ఏర్పడడానికి, కూటమి అధికారంలోకి తీసుకురావడానికి one of the main key person ఆయనే. ఆయన తర్వాతే ఎవరైనా సరే, ఎవరు ఏమనుకున్నా సరే, ఆయన లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో ప్రధాని మోదీ గారు కూడా ప్రధాని అయ్యేటువంటి అవకాశాలు చాలా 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 తక్కువ. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంపాసిబుల్ అనే చెప్పాలి. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. అలాంటి వ్యక్తి గురించి కొంతమంది కూటమిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. డెఫినెట్గా ఎమ్మెల్యేలకి పైన ఉండేటువంటి అధిష్టానానికి, అంటే కూటమిలో ఉండేటువంటి పార్టీలకి కొంత సఖ్యత లేదనేది వార్తలు చాలా బలంగానే వచ్చాయి. చాలామంది బహిరంగంగానే మాట్లాడుకున్నటువంటి పరిస్థితి, అది నిజం కూడా. గ్రౌండ్ లెవెల్ అంటే లోకేష్ గారు, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉన్నంతగా కేడర్ కలవలేకపోతుంది. ఇది సాధారణంగా ప్రతి పార్టీలో ఉండేది. ఇంట్లో కూడా మనం ఒక అన్నదమ్ములుగా ఉండేటువంటి, ఒక అక్క చెల్లెలుగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఒక ఆలోచనతో ఉండరు. ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి. సో వాళ్ళే కలవలేంది ఇన్ని పార్టీలు ఇంతమంది నాయకులు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది కేడరు, వీళ్ళు ఎలా కలుస్తారు? సో ఉంటాయి. కాకపోతే ఎక్కువగా Pawan Kalyan గారిని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అది ఇది అని అనుకున్నారు. ఎస్పెషలీ చిత్తూరులో Janasena పార్టీ నుంచి టీడీపీలోకి జాయిన్ చేసుకున్నటువంటి వివాదం చాలా పెద్దదిగానే కనిపించింది. ఇది సీరియస్గానే తీసుకోవాల్సినటువంటి విషయం. ఇది కూటమికి, కూటమి ధర్మానికి విరుద్ధంగానే అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలుగా మనం చూడొచ్చు. అందుకనే Pawan Kalyan గారు తిరుపతి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, తిరుపతిలో కూటమికి సంబంధించినటువంటి నాయకులందరినీ పిలిపించుకుని, నాకు తెలిసి the first time Pawan Kalyan గారు కూటమితో ఉన్నటువంటి నాయకులందరినీ పిలిపించుకుని ఆయన మీటింగ్ ఏర్పాటు చేసుకుని మాట్లాడారు. బెల్ట్ షాపుల గురించి, ఇంకొక దాని గురించి, మనం అధికారంలోకి వచ్చింది ప్రజలకి సేవ చేయటానికని మర్చిపోకండి అని చురకలు అంటిస్తూనే మనం ఇంకా 15 సంవత్సరాలు ఉండాలి అనేది చాలా సందర్భాల్లో ఆయన నినాదించుకుంటూనే వచ్చారు. ఆ తర్వాత మీరు ఇంకొక స్టెప్ కొంచెం ముందుకు వెళ్తే, తిరుపతి కన్నా ముందు ఆయన ఛాంబర్లోనే మంత్రులందరినీ కూర్చోబెట్టుకుని, సహజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులే చేస్తారు, క్యాబినెట్ మీటింగ్ కావచ్చు, మంత్రులతో ఉన్నటువంటి ఆ మీటింగ్ కావచ్చు. కానీ Pawan Kalyan గారు the first time ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డిప్యూటీ సీఎం హోదాలో మినిస్టర్లందరినీ కూర్చోబెట్టుకుని ఆయన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు గత 1 వీక్ బ్యాక్, తిరుపతి కన్నా ముందు ఒక 4-5 రోజుల ముందు అనుకుంటా. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు. బట్ ఈసారి Pawan Kalyan గారిని తీసుకున్నటువంటి నినాదం అంటే 15 సంవత్సరాలు కలిసి ఉంటామనే నినాదాన్ని వాళ్ళు మనసులో ఉన్నా కానీ బయటికి చెప్పాల. బట్ లోకేష్ గారు మొన్న ఒక రోజు బయటికి చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద స్పందిస్తూ Pawan Kalyan గారు పదే పదే అంటున్నారు అంటే రాష్ట్రానికి ఎంత అవసరం అనేది ఆయనకి తెలుసు, నేను కూడా దాన్ని ఏకీభవిస్తున్నాను, ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలకే కాదు పార్టీ నాయకులకి కూడా ఒక రకమైనటువంటి వార్నింగే ఇచ్చారు. అందుకే ఈ మీటింగ్స్ ఇవన్నీ కూడా ఆయన కూడా ఎస్ చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఆయన ఉన్నారు, ఆయన కూడా ఒక చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తే, సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తే, ఆయనకి అన్ని పవర్స్ ఉంటాయని ఆయనతో కూడా మీటింగ్ పెట్టించినట్టుగా అనిపించింది. లేదంటే డెఫినెట్గా వ్యతిరేకించేవాళ్ళు కదా టీడీపీ వాళ్ళు, టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరో ఒకరు బయటకు వచ్చేసి ఆయన కూడా ఇదేంటి ఆయనకేం అవుతుంది ఇదేంటి అని చెప్పి చాలామంది మాట్లాడారు. బట్ మాట్లాడాల. అంతేకాదు తర్వాత మీరు చూసుకుంటే కొంతమంది మళ్ళీ నిన్న Pawan Kalyan గారు తిరుపతిలోనే జరిగినటువంటి మీటింగ్లో కొంతమంది మంత్రులు కూడా, కొంతమంది స్పీకర్ అయ్యన్న పాత్రుడి గారు కావచ్చు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద స్థాయిలో ఎప్పుడు సీనియర్స్ వాళ్ళు. అలాంటి చంద్రబాబు నాయుడు గారితో ఉండేటువంటి సహభావం కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకులు వాళ్ళు, వాళ్ళతో కూడా Pawan Kalyan గారిని కొంచెం ఎలివేట్ చేసినట్టుగా, మీరు చేస్తున్నారు సార్, చాలా గొప్పగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు, ఇంతలా మేము ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు, మా అనుభవంలో ఎలాంటి వాతావరణం ఎప్పుడూ కనిపించలేదు అనేటువంటి విధంగా వాళ్ళు కూడా మాట్లాడుతాం. ఇది ఒక అంటే కూటమిలో ఒక కలిసి వెళ్ళాలనేటువంటి తత్వాన్ని సీరియస్గా తీసుకున్నారు కూటమి నాయకులు, Pawan Kalyan గారితో పాటు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా అనిపించింది. అంతేకాదు ఇంకొకటి కూడా చెప్తా, ఇంకొక రీజన్ కూడా చెప్తా. ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగింది. పత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరుపేట Pawan Kalyan గారు వెళ్ళారు. పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా వెళ్ళటం జరిగింది. సాధారణంగా విద్యాశాఖ అంతా కూడా లోకేష్ గారి పరిధిలో ఉంది. ఆయనే గత పేరెంట్స్ టీచర్ మీటింగ్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు మాత్రమే ఆ మీటింగ్లో ఆయన శాఖ కాబట్టి ఆయనే ఉంటారు, ఇంకే వేరే ఎవరు నార్మల్గా మంత్రులు ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గం వాళ్ళు ఉంటారు. But the first time Pawan Kalyan గారిని కూడా పిలిచారు. ఎందుకు అంటే ఆయన కూడా ఉండాలి, ఆయన కూడా ఆ స్థాయి వ్యక్తే అని చెప్పటం అనేది కూడా మనం చూసాం. అంటే లోకేష్ గారికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో Pawan Kalyan గారు కూడా ఆ శాఖ గురించి కూడా పట్టించుకునేటువంటి అవకాశం, హక్కు ఆయనకు ఉంది అనేటువంటిది ఆయన తెలియజేసినట్టుగా అనిపించింది. ఇండైరెక్ట్గా అంటే మాటల ద్వారా కాదు, చేతల ద్వారా చూపించారు. అంతేకాదు పత్తిపాటి పుల్లారావు గారు ఆ స్టేజ్ మీద Pawan Kalyan గారిని అభిమాని అది ఇది అని చెప్పుకుంటూనే చంద్రబాబు నాయుడు గారికి is the right shoulder, అంటే రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి Pawan Kalyan గారు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎందుకు అంటే మీరు అందరూ అబ్జర్వ్ చేస్తే ఎస్ Pawan Kalyan అనే వ్యక్తి అటుపక్క లోకేష్ గారు ఎంతో Pawan Kalyan గారు కూడా అంతే, కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో Pawan Kalyan గారు కూడా అంతే పాత్ర, అదే స్థాయి పాత్ర, సమానం, ఒకరి ముందు వెనక అని కాదు, ఇద్దరం కూడా కలిసి వెళుతున్నాం అనేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి నాయకుల్లో రేపు లోకల్ ఎలక్షన్స్లో కావచ్చు, రాబోయేటువంటి ఎలక్షన్స్లో కావచ్చు, ఇదే దిశానిర్దేశంగా క్యాడర్కి వెళ్ళాలి. ముందు నాయకులు ఉండాలి, ఆ నాయకుల తర్వాత మంత్రులు సెట్ అవ్వాలి, తర్వాత ఎమ్మెల్యేలు సెట్ అవ్వాలి, ఎంపీలు సెట్ అవ్వాలి, ఆ తర్వాత క్యాడర్లో ఉండేటువంటి నియోజకవర్గ నాయకులు సెట్ అవ్వాలి అనేటువంటి మనస్తత్వం కనిపిస్తుంది. అంతేకాదు Janasena కూడా డెఫినెట్గా బలపడాలి, టీడీపీ కూడా బలపడాలి, రెండు కలిపి వైఎస్ఆర్సీపీ అనే దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంకొకసారి రాకుండా చేయాలంటే ఈ వ్యూహాలు అవసరమే. ఈ త్రిశూల వ్యూహమే నాకు తెలిసి దీంట్లో కూడా కనిపిస్తుంది. అలాగే Janasena కూడా తనకుండేటువంటి బాణీని సపరేట్గా వాళ్ళ పార్టీ ఎదగటానికి వాళ్ళు కూడా Pawan Kalyan గారు ఇంకొక వ్యూహం వేస్తున్నారు. దానికి సంబంధించి పంచతంత్ర అంటారట దాన్ని. ఆ పంచతంత్రాలో ఏమేమి హైలైట్స్ ఉన్నాయని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా. పూర్తిగా ఇది ఒక మంచి వాతావరణంలో జరుగుతున్నటువంటి మీటింగ్ అనిపించింది. ఈ ఏదైతే Pawan Kalyan గారు తీసుకున్నటువంటి దాన్ని Pawan Kalyan గారిని తగ్గించాలనుకునేటటువంటి నాయకులందరికీ కూడా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మిగతా నాయకులతో సమాధానం చెప్పించినట్టుగా అనిపించింది నాకు. అవునో కాదో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.